రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఎనభై లక్షల మంది ఇందిరమ్మ ఇళ్లు కావాలని ఆ రోజు అభ్యర్థించటం జరిగింది. ఈ ఎనభై లక్షల ఇల్లు అడిగిన వాళ్ళలో జెన్యూన్ ఎవరున్నారు? విడతల వారీగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే దాంట్లో భాగంగా మొదటి విడత నాలుగున్నర లక్షల ఇళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ఇందుట్లో ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ మూడున్నర వేలు ఇళ్లు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టే దాంట్లో భాగంగా ఈ యాప్ ద్వారా ఎవరికైతే ఇప్పుడు వారు నివసించే గుడిసె గాని, రేకుల షెడ్డు గాని, టార్పలకు సంబంధించిన ఇల్లు కానీ ఏదైతే వారి సొంత స్థలంలో ఉందో అది ఫోటోలు ఇప్పుడు తీసుకొని అర్హులైన వారిని గుర్తించే దాంట్లో ఈ యాప్ ద్వారా సేకరించే సమీకరణలు, సేకరణ ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్ ద్వారా ఆ యాపే పేదవాళ్లలో బహు పేదవాళ్ళని గుర్తించుద్ది. ఆ గుర్తించిన దాన్ని ఏదైతే ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని ఎన్నికల ముందు చెప్పిన మన ప్రభుత్వం ఇది నాలుగు విడతలుగా ఇచ్చే దాంట్లో భాగంగా మొదటి విడతగా ఫౌండేషన్ కంప్లీట్ చేయటంతోనే ఈ యాప్ మళ్ళీ అక్కడ చూపిస్తే, ఆ విజువల్స్ కనిపిస్తే ఎమ్మటే అక్కడ లక్ష రూపాయలు మనం ఇద్దామనుకున్నది ఇచ్చే క్లియరెన్స్ వస్తుంది. తదుపరి కిటికీ లెవెల్ కట్టిన తర్వాత మళ్ళీ లక్షా పాతిక వేలు ఇచ్చేది మళ్ళీ మనం ఫోటో తీస్తే అది క్లియరెన్స్ వస్తుంది. స్లాబ్ వేస్తే లక్షా డెబ్బై ఐదు వేలు ఇచ్చే కార్యక్రమం ఇస్తూ చివరగా మిగిలిన లక్ష రూపాయలు పూర్తి చేసే సందర్భంగా ఇవ్వటం జరుగుద్ది. దీనికి సంబంధించింది రెండు రోజుల క్రితం మహబూబాబాద్ జిల్లాలో డోర్నకల్లు నియోజకవర్గంలో ఒక మోడల్ హౌస్కి అక్కడ ఎంపీడీఓ ఆఫీసులో శంకుస్థాపన చేశాను. ఈ రోజు నా సొంత నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి మండలంలో కూడా ఇంతకు ముందే మోడల్ హౌస్ ప్రతి మండలంలో, రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గాల్లో ఉన్న అన్ని మండల ఆఫీసుల్లో సుమారు ఐదు వందల ఎనభై మోడల్ హౌజులు కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దాంట్లో భాగంగానే ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం కూసుమంచి మండలంలో. ఇవాళ పదమూడవ తారీఖు డిసెంబర్ సంక్రాంతి రోజు అంటే మళ్ళీ జనవరి పదమూడవ తారీఖు కల్లా ఈ మోడల్ హౌస్ ని కూసుమంచిలో పూర్తి చేయటం జరుగుద్ది. దీన్ని ఈ మండలంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఇల్లు శాంక్షన్ ఈలోపే చేస్తాం. ఈ కంప్లీషన్ అయిన దాన్ని చూసుకొని ఎలా తక్కువ రేటులో నాణ్యతతో ఎలా కట్టొచ్చు అనేది ఇది చూసే విధంగా ఈ మోడల్ హౌస్ నిర్మిస్తున్నాము. ఇది ఇంతకుముందే కలెక్టర్ గారు చెప్పారు, గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లకు ఇస్తే ఆ కాంట్రాక్టర్ కట్టిన ఇల్లు గృహప్రవేశం కాకముందే పైనుంచి ఆ స్లాబ్కు సంబంధించింది అచ్చులచ్చులు రాలి కింద పడుతున్న సందర్భం మనం చూసాం. అటువంటి పరిస్థితి ఉండొద్దని ఎవరైతే ఇంట్లో నివసించే ఆ గృహిణి కానీ ఆ కుటుంబం కానీ వాళ్లే కట్టుకునే విధంగా ఈ కార్యక్రమానికి మన ఇందిరమ్మ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. యాప్ ద్వారా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా యుద్ధ ప్రాతిపదిక మీద యాప్ ద్వారా ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి కార్పొరేషన్లో ఇప్పటికే పని శ్రీకారం చుట్టాం.